నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు counselling psychotherapist, family counsellor doctor Padma Kamalakar గారు. ఇప్పుడు మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మ్యామ్, భార్యాభర్తల మధ్య గొడవలు రావటానికి అసూయ కూడా ఒక రీజన్ అని మాట్లాడుకున్నాం ఇంతకుముందు వీడియోలో. నిజంగా వాళ్ళిద్దరి మధ్య అసూయ కలగడానికి అసలు ఏంటి మ్యామ్ రీజన్స్ ఏమై ఉంటాయి?
ఓకే, మంచి క్వశ్చన్. ఎందుకు అంటే ఒకసారి ఒక ఇద్దరు జంటలు వచ్చారు. డివోర్స్ వరకు వెళ్ళిపోయి మాకు తెలిసిన అంటే ఆయన ఇక్కడ ముషీరాబాద్కి ఎస్ఐగా చేసినప్పుడు ఏ కేసు వచ్చినా మా దగ్గరికి పంపించారు.
ఓకే.
ఆయన రిటైర్ అయిపోయారు, అయినా సరే కేసులు పంపిస్తుంటారు. ఓకే మేడం వీళ్ళిద్దరిని చూడండి కాస్త చచ్చిపోతున్నా నేను అని అంటే సరే అని చెప్పి చూస్తే ఇద్దరు చిన్న విషయం కొట్టేసుకుంటూనే ఉంటారు. వాళ్ళకే అర్థం కావట్లా, ఏంది మేడం చిన్నదాన్ని కూడా కొట్టేసుకుంటున్నావు అంటే. జనరల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మాట్లాడుతూ వాళ్ళతో ఇది చేస్తూ ఉంటే అతనిలో అంటే ఒక లేడీ అంటే ఎప్పుడు అణిగే ఉండాలి.
ఓకే.
ఈ అమ్మాయి కాస్త శాలరీ ఎక్కువ సంపాదిస్తుంది.
ఆహా.
దాంతో అంటే వాళ్ళ ఇంట్లో వాతావరణం కూడా ఎప్పుడు కూడా అబ్బాయిని పై చేయిలో ఉంచేవారు, అమ్మాయిని ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉండాలి, నువ్వు అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పేవారు. కానీ ఈ అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత అంటే ఈ అమ్మాయి కాస్త సంపాదిస్తుంది, దానికి తగిన విధంగా తను డ్రెస్సింగ్ కానీ అది కానీ చాలా పాష్గా ఉండేలా చూసుకుంటుంది. కానీ అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు.
ఓకే ఓకే.
నేను క్యాజువల్గా మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్లో యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత క్రమంలో చిన్నప్పటి నుంచి తన విషయాలన్నీ చెప్పిన తర్వాత నాన్న ఇది కదా అంటే యాక్సెప్ట్ చేస్తూ మెల్లగా నిజమే మేడం, మా నాన్నగారు కూడా ఇలా చిన్నప్పటి నుంచి అమ్మని ఆ సిస్టర్స్ని ఇలా అనేవాడు, అందుకు నాకు తను ఎక్కువ సంపాదించు, అందరూ తను పొగిడేవారు, తను పొగుడుతూ ఉండేవారు, చాలా చక్కగా మెయింటైన్ చేస్తావు ప్రతిదీను, తన ఆర్థికంగా కూడా చాలా చక్కగా చేస్తుంది.
ఓకే.
అది చూసి నాకు అసలు తట్టుకో మీరు అనే వరకు నాకు ఇది అర్థం కాలేదు మేడం అని.
ఓకే.
అంటే ఇది చిన్న విషయంగా కనిపిస్తుంది, అంటే అసలు అది సమస్యే కాదనుకుంటాం.
అవును. అవునవును.
ఆ అబ్బాయి కూడా అలాగే అనుకున్నా, ఇదేం సమస్య అనుకున్నాడు.
అదే.
కానీ అక్కడి నుంచి తన ఆలోచనలు మారిపోయాయి. దాంతో ఇంకా ఎప్పుడు తను ఏమన్నా సరే తను ఏం చేసినా సరే అందరూ యాక్సెప్ట్ చేసి నేను మెచ్చుకుంటూనే ఈ అబ్బాయి మెచ్చుకునేవాడు కాదు.
ఆహాహా.
తేహచి బాగాలేదు, ఏంటి నువ్వు అలా కట్టుకున్నావు, నువ్వేంటి అలా ఖర్చు పెడుతున్నావు.
అదే.
కానీ అది మనసులో తెలుసు చాలా బాగా చేస్తుంది, మనసులో ఆనందిస్తాడు నా భార్య చాలా బాగా చేస్తుందని, కానీ యాక్సెప్ట్ చేయట్లేదు.
అవునవును. అవును. ఒప్పుకోలేకపోతున్నాడు.
తర్వాత క్రమంలో నా దగ్గరికి వచ్చాక ఇది ఇది నాన్న అంటే అమ్మాయి దగ్గర చెప్తే యాక్సెప్ట్ చేయడు కాబట్టి మెల్లగా చెప్పి తర్వాత తనకు కూడా చెప్పాను, నాన్న కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే వాళ్ళు పెరిగిన వాతావరణం మనం పెరిగిన వాతావరణం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఆ అబ్బాయి విషయంలో అంటే నిన్ను యాక్సెప్ట్ చేయలేకపోయాడు, కానీ నువ్వంటే అతి ప్రేమ, మళ్ళీ నువ్వు బయటికి వెళ్ళినా సరే గింజుకుపోతూ ఉంటాడు, ఆఖరికి నువ్వు పుట్టింటికి వెళ్తా అన్నా సరే తను తట్టుకోలేడు, ఆ స్టేజ్లో ఉన్నాడు, కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే, కాబట్టి అది నువ్వు చూసుకో అంటే ఏ అర్థం కావట్లేదు మేడం చిన్నాడు.
అవును. ఓకే. ఉంటుంది.
అప్పుడు చెప్పా, నాన్న ఇది నిన్ను చూసి జెలసీ ఫీల్ అవుతున్నాడు, దానివల్ల ఇలా జరిగింది, కాబట్టి నువ్వు అది అర్థం చేసుకుంటే మటుకు హ్యాపీగా ఉంటుంటే సిక్స్ మంత్స్ తర్వాత అంటే కౌన్సిలింగ్ ఆ అబ్బాయి కౌన్సిలింగ్, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ భావాలు మైండ్లో ఉన్నప్పుడు తొందరగా పోవు.
ఆ! ఓకే.
కాబట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ టైమ్స్. అంటే కౌన్సిలింగ్ అనేది ఎలా ఉంటుంది, చాలామంది అనుకుంటారు ఏదో చూసేసి పంపించేస్తారు అనుకుంటారు, కానీ టైం టేకింగ్.
ఓకే
ఓకే, ఇప్పుడు డాక్టర్ ఒక వంద మంది చూస్తే మేము మ్యాక్సిమం ఒక ఐదు నుంచి ఆరు మందిమే చూడగలుగుతాం.
చాలా క్లీన్గా అబ్జర్వ్ చేయాల్సి
ఆ, అంత టైం పడుతుంది. వాళ్ళ ఆలోచనలు అబ్జర్వ్ చేయాలి, వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ భావాలు, వాళ్ళు పెరిగిన వాతావరణం ఇవన్నీ అబ్జర్వ్ చేయాలి. కాబట్టి ఏదో అనుకుంటారు కౌన్సిలింగ్ అంటే ఏదో అయిపోతుంది అని, కాదు. ఓకే, వాళ్ళ ఆలోచనలు అభిప్రాయాలు మార్చాలి అంటే కాస్త టైం తీసుకోవాలి. ఆ టైం ప్రకారం మెల్లగా మౌల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
ఏదో ఒక క్లాస్లో రెండు క్లాసులో తగ్గుతుంటే తగ్గదు. అలా మినిమం అంటే ఫ్యామిలీ అనుకోమ్మా minimum three to six months పడుతుంది.
ఎన్ని మంత్స్ పడుతుంది మ్యామ్ మినిమం? ఓకే.
ఒక స్టూడెంట్ మారాలి అనుకోమ్మా ఒక వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ పడుతుంది
ఓకే ఓకే
అనేసుకుంటారు అందరూ, వీళ్ళు ఇంత ఫీజులు ఛార్జ్ చేస్తారంటే దానికి తగిన విధంగా ఇప్పుడు సిక్స్ మంత్స్ చేయాలన్నా త్రీ మంత్స్ చేయాలన్నా ఒక్కొక్కసారి కొంతమంది పిల్లలకైతే వన్ ఇయర్ కూడా పడుతుంది.
అవును.
అంటే ఏడిహెచ్డి ఉన్నారనుకోండి, వాళ్ళు కాస్త మెల్లగా పేరెంట్స్కి గైడెన్స్ ఇవ్వాలి.
ఓకే. ఓకే. ముందు.
ఓకే, కొన్ని కొన్ని ఫస్ట్లో అసలు మామూలుగా అయితే సైకోటిక్ పే కేసెస్ని మేము డీల్ చేసేవాళ్ళం కాదు. కానీ రాజమండ్రిలో డాక్టర్ సాంబశివరావు న్యూరో సర్జన్ ఆయన, ఆయన అన్నారు లేదు లేదు సైకోటిక్ కూడా మీరు డీల్ చేయాలి, ఎందుకంటే సపోర్టివ్ థెరపీగా పనిచేస్తుందని.
ఓకే. ఓ.
సో అప్పటి నుంచి నిజంగా సపోర్టివ్ థెరపీగా చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా యాక్టివ్ అయ్యారు, వాళ్ళని వాళ్ళు మౌల్డ్ చేసుకోగలిగారు.
ఆహాహా. ఓకే.
ఎందుకంటే ఇంతకుముందు పూర్వం పెద్దవాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చారు, ఇప్పుడు అది లేదు కదా.
లేదు.
ఎవరికి వాళ్ళండి ఎంతసేపు విడగొట్టేద్దామా అంటే ఈ కేసులో కూడా ఈ అమ్మాయిని విడగొట్టేయాలని చూశారు పేరెంట్.
అవును. అంతే. ఓ, వీళ్ళ అమ్మాయి పేరెంట్స్.
ఈ అమ్మాయి బాగా సంపాదిస్తు బాగా సంపాదిస్తుంది, వాళ్ళ నాన్న మాట్లాడితే ఫోన్ చేసి ఇంకా ఎంత కాలం పడుతుంది మేడం అబ్బాయి మారడానికి, మా అమ్మాయికి అవసరం లేదు మేము తీసుకెళ్ళిపోతాం, ఇలాగే ఫోన్ చేసేవాడు.
ఓకే.
ఆగండి టైం పడుతుంది, మీరు ఒక్కసారి ఎదగలేదు కదా, టైం పడుతుంది కదా, మీ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుంది కదా, కాబట్టి దాని గురించి మీరేం వరీ అవ్వద్దు, మీ అమ్మాయి చూసుకుంటుంది అని చాలా స్ట్రాంగ్గా చెప్పేటప్పటికి ఆ అమ్మాయి పాప ఆ అమ్మాయి ఏంటంటే కాస్త వాళ్ళ ఫాదర్ చెప్తే ఎక్కువ వినేది.
అవునవును.
తర్వాత తర్వాత మెల్లగా లేదు మేడం మీరు చెప్పాను, నేను చెప్పాను నాన్న మీ ఫాదర్కి అభిమానం ఎక్కువ, ప్రేమ ఎక్కువ, ఆ అతి ప్రేమలో ఏంటంటే నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తే హ్యాపీగా ఉంటుందని అనుకుంటారు, కానీ మీ అమ్మ విడిపోలేదుగా, కలిసే ఉంది కదా, కాబట్టి నువ్వు ఆలోచించుకో, నేనేమి వెళ్ళొద్దు ఉండద్దు ఉండు అని నేను చెప్పట్లా, డెసిషన్ నీది, బట్ కండిషన్ ఇది.
లేదు. అవును. చెప్పట్లే. అవును.
ఓకే, ఇలా ఇలా ఉంటుంది, రేపన్న రోజు నువ్వు ఇంకో డివోర్స్ తీసుకొని ఇంకో చోటికి వెళ్తే ఇంకో సమస్య ఉండదు నాకు చెప్పు.
ఓకే. అవును. గ్యారంటీ లేదు.
లేదు మేడం మీరు అన్నది కరెక్టే ఉంటుంది అని చెప్పి మెల్లగా మామూలుగా ఆరు నెలలకు ఆ అబ్బాయి సెటరేట్ అయ్యాడు. తర్వాత ఆ అమ్మాయి అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది, మేడం ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నా, ఆ రోజు డివోర్స్ వరకు వెళ్ళిపోయిందని ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే ఎలా ఉంటుందంటే చిన్న సమస్యని పెద్దదే చేసేస్తున్నాం.
పెద్దది. అవును.
అటు పేరెంట్స్ కానీ ఇటు పేరెంట్స్ కానీ ఏం చేస్తున్నారంటే అనుక్షణం, అంటే ఇంతకుముందు ఏంటంటే డిటాచ్ అటాచ్ ఉండేది, ఇప్పుడు అలా కాదు, అనుక్షణం అటాచ్మెంటే.
లేదు.
కానీ ఆ అటాచ్మెంట్లో అంతా నెగిటివే, పాజిటివ్ ఉండట్లేదు.
ఆ!
సో కాబట్టి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక వాళ్ళని వదిలేసేయాలంతే.
ఉండట్లేదు. హ్మ్.
పూర్వం వదిలేసేవారు పేరెంట్స్, ఏ వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళు గొడవ అయితే వాళ్ళు తేల్చుకుంటారు అని వీళ్ళు దూరేవారు కాదు.
ఓకే. హ్మ్. అంతే.
కానీ ఇప్పుడు ప్రతిదానికి దూరిపోతున్నారు.
ఆ! అవునవును.
చిన్న వంటకి కానివ్వండి, చిన్న విషయానికి కానివ్వండి, ఒక శారీ కొనుక్కోవాలన్నా మీ హస్బెండ్ కొనలేదా, నువ్వే కొనుక్కున్నావా అంటే ఇది ఏంది అసలు, తన ఇష్ట ప్రకారం తను కొనుక్కుంది ఎందుకు.
అంతే. <laughs> అవును. మూడో వ్యక్తి దూరటం వల్ల.
కానీ అది ఇలా దూరిపోవటంతో ఏమవుతుందంటే సమస్యలు పెరిగి పెద్దవి అయిపోతున్నాయి.
హ్మ్.
దాంతో డివోర్స్, కోర్టు మెట్లు చూడండి, ఇక్కడ ఈ కెమెరా కాదు, ఈ కెమెరా అక్కడ ఉండాలి అంటే ఆ వేలో ఉన్నాయి.
ఓకే. ఆ!
సో కాబట్టి ఏంటంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక ఎలా ఉంటుందంటే డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తారు, డిఫరెంట్ కల్చర్స్ నుంచి వస్తారు.
హ్మ్. అవును.
అంటే వాళ్ళు పెరిగిన వాతావరణం వీళ్ళు పెరిగిన వాతావరణం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి యాక్సెప్ట్ చేయడానికి అంత టైం పడుతుంది.
హ్మ్.
బట్ ఇక్కడ నేను ఇంకోటి కూడా చెప్తా, ఇప్పుడు మన అన్నదమ్ములు మన అన్న చెల్లెళ్ళు ఉన్నప్పుడే మనం యాక్సెప్ట్ చేయం, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని ఎలా యాక్సెప్ట్ చేస్తాం?
హ్మ్. చెయ్యము.
సో కాబట్టి ఇక్కడ సర్దుబాటు అనేది ప్లస్ నమ్మకం అనేది మనం క్రియేట్ చేసుకుంటే మెల్లగా అది కూడా ఒక మంచి బౌండరీలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును. టైం పడుతుంది. హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే జీవితం అనేది ఒక ఆటే.
అంతే.
సో ఆ ఆటని మనం ఎలా ఆడాలి, ఎలా మౌల్డ్ చేసుకొని మనకు మనం ఆలోచించాలి.
హ్మ్.
కాబట్టి ఈ జలసీ అనేది చాలా విపరీతంగా డివోర్స్ వరకు ఈ మధ్య చాలా కేసులు అలాగే వెళ్ళిపోయాయి.
హ్మ్. హా!
ఓకే, చిన్న విషయాలు అంటే కొంతమంది పోల్చుకోవటం, కొంతమంది గతంలో జరిగిన విషయాలు.
అవును.
అంటే జనరల్గా ఏమవుతుందంటే ఒకసారి ఒక కేసు ఇలాగే పాపం హస్బెండ్ ఏమైందంటే నాకు నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను బట్ పెళ్లి చేసుకోలేకపోయినా అని చెప్పాడు.
హ్మ్.
అంతే అయిపోయిందమ్మ.
హ్మ్.
ఇంకా అనుక్షణ ఆ అమ్మాయి ఇలా ఉండేదా, అలా ఉండేదా, నీతో అలా మాట్లాడేదా, ఇలా మాట్లాడేదా అని.
ఆ!
ఇంకొక కేసు ఏంటంటే సెకండ్ మ్యారేజ్.
హ్మ్.
ఈ హస్బెండ్ ఏం చేసేవాడు, నీ హస్బెండ్ ఇలా ఉండేవాడా అలా ఉండేవాడా అని.
అబ్బాయిలు ఎక్కువ చేస్తారు కదా మ్యామ్ ఇట్లా లేడీస్ కన్నా చేస్తారా?
అమ్మాయిలు చేస్తారు అబ్బాయిలు చేస్తారు నాన్న, ఫిఫ్టీ ఫిఫ్టీ ఎవరిని అనడానికి లేదు ఇప్పుడు.
అవునా? ఓకే.
కానీ బట్ ఈ ప్రపంచంలో ఇద్దరు ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
ఓకే, ఇద్దరు ఉంటేనే ఈ ప్రపంచం ముందుకెళ్తుంది.
అవును.
ఓకే, కాబట్టి వాళ్ళ వీళ్ళ అనేది కాదు, అది శాతం పెరిగిపోతుంది అంతే.
హ్మ్.
ఇంతకుముందు టెన్ పర్సెంట్ ఉండేది ఫిఫ్టీ పర్సెంట్ డివోర్స్కి వెళ్ళిపోతున్నారంటే చిన్న చిన్న రీజన్సే.
అవును.
ఈ జలసి అందులో చాలా ఆజ్యం పోసేస్తుంది.
హ్మ్.
ఓకే, ఆ సమస్యను ఇంకా పెంచి పోషిస్తుంది, ఆ నెగిటివ్ అనేది పెంచేస్తుంది.
అదే.
కాబట్టి గత అనుభవాలు ఇలా అంటే చాలా మందిలో ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ కొన్ని కొన్ని ఈ మధ్యన మనం డివోర్స్కి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు, సెకండ్ మ్యారేజ్లో కూడా మళ్ళీ డివోర్స్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
బట్ ఎందుకంటే ఇదే రీజన్.
అవునవును.
అంటే అక్కడ హస్బెండ్ కూడా వైఫ్ని నీ మా మొగుడు అంతకు అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు, ఆఖరికి శృంగార విషయంలో కూడా ఆ అబ్బాయి ఆ అమ్మాయిని అదే విధంగా ఇచ్చేసాడు.
హ్మ్. పోల్చుకోవడం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అలా పదే పదే అతను అంటున్నాడో ఈ అమ్మాయికి అసలు అదంటేనే విరక్తి వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
దీనివల్ల ఇంకా ఆ డిస్టర్బెన్స్ పెరిగిపోతుంది. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ శృంగారంలో ఎలా ఉంటుందంటే ఆహారంలో ఉప్పు లాంటిది, ఉప్పు ఎక్కువై తట్టుకోలేం కదా, ఇక్కడ కూడా అదే.
పెరిగిపోతుంది. హ్మ్. తట్టుకోలేము.
సో కాబట్టి ఆ జలసి అనేది అంత భయంకరంగా మనిషిని ఫ్యామిలీస్ని డిస్టర్బ్ చేస్తుంది.
ఓకే.
సో కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ ఒక్కటే ఆలోచించాలి, పెళ్ళయ్యాక ఇంకా మనిద్దరమే, డిఫరెంట్ కల్చర్ నుంచి వచ్చాము, యాక్సెప్ట్ చేయాలి, తన్ను తనలో యాక్సెప్ట్ చేయాలి, నన్ను నాలాగే నేను యాక్సెప్ట్ చేసుకోగలగాలి అని వాళ్ళిద్దరూ అనుకోవటం, ప్లస్ గతంలో ఉన్న జరిగిన విషయాల్ని వదిలేయటం.
హ్మ్. అంతే. ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే గతం గత తిరిగి రాదు కదా, ఫ్యూచర్ మనకు తెలియదు, ప్రజెంట్ మన చేతుల్లో ఉంది, అది మీ ఇద్దరి చేతుల్లో ఉంది.
అవును. తెలీదు. అవును.
మీరు ఎలా ఉండాలనుకుంటే అది మీ చేతుల్లో, మీరు మాట్లాడుకోండి.
అంతే. అవును.
మీరు మాట్లాడుకొని ఏ విషయంలో మీకు డిస్టర్బెన్స్ ఉంటుందో ఎప్పుడైతే డిస్కస్ చేసుకున్నారో అది పటాపంచలు అవ్వడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే పటాపంచలు అయిందో మీరిద్దరు హ్యాపీగా ఉండగలుగుతారు.
ఉంటారు.
దానికి ఏం చేస్తే బాగుంటుందని మీ ఇద్దరి ప్లేస్ ఇంకొకరికి వెళ్ళదు.
హ్మ్.
సో దాన్ని మీరు కాపాడుకోవాలి అంటే మీరిద్దరు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది, ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అనేది ఆలోచించుకొని చేస్తే మటుకు ఇద్దరు హ్యాపీగా ఉండగలుగుతారు, ఎంజాయ్ చేయగలుగుతారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఒకటే చెప్తున్నా, వైఫ్ అండ్ హస్బెండ్ వయసుతో సంబంధం లేదు.
ఆ!
చాలామంది అంటారు సిక్స్టీ ఇయర్స్ వస్తే వీళ్ళకేంటంటే ఏం కాదు, పెళ్ళైన రోజున ఎలా ఉన్నామో చచ్చిపోయిన రోజున కూడా వైఫ్ అండ్ హస్బెండ్ అలా ఉంటే మటుకు అద్భుతమైన ఫ్యామిలీగా ముందుకెళ్ళగలుగుతారు.
ఆ!
సో అప్పుడు ఇలాంటి జలసీలో ఏముండవు.
ఓకే.
బట్ జలసీ ఉన్నా కానీ హ్యాపీగా మాట్లాడుకోవటం, ఆ టచ్ అనేది ఉంటే అసలు ఈ జలసీ కూడా మటాష్ అయిపోద్ది.
అవును. హ్మ్. అంతే.
అంటే దీన్ని కూడా ఓవర్కమ్ చేసే కెపాసిటీ వైఫ్ అండ్ హస్బెండ్కే ఉంది.
ఉంది. అవును.
ఎందుకంటే వాళ్ళ శారీరక టచ్ కానివ్వండి, వాళ్ళ మాట కానివ్వండి, వాళ్ళ ప్రవర్తన కానివ్వండి, ఇవన్నీ కరెక్ట్ వేలో, అంటే సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే కెపాసిటీ ఎప్పుడు వస్తుందంటే వైఫ్ అండ్ హస్బెండ్ శారీరకంగా హ్యాపీగా ఉంటే మటుకు ఇవన్నీ బయటకు పోతాయి.
హ్మ్. కరెక్టే మ్యామ్. నిజంగా నిజ జీవితంలో ఇవన్నీ చూస్తుంటాం గానీ ఎవరి వరకు వాళ్ళు వచ్చేసరికి అర్థమవుతది. అంతే. Thank you ma'am. Thank you very much.